దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయం వేరు, andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయం వేరు. వాళ్ళు చేస్తే గొప్ప, ఇతరులు చేస్తే తప్పు, వాళ్ళు చేస్తే అనుభవం, ఇతరులు చేస్తే ఇంకోటి. ఇలా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉన్నారు. ఆయనకు సంబంధించిన ఎల్లో మీడియా అంతకన్నా పది రెట్లు ఎక్కువగానే ఆయనకు వత్తాసు పలకడంలో ముందే ఉన్నారు. చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇటీవల ఒకే వేదికలో ఒకే ఫ్రేమ్లో ఇద్దరు కూడా కలిసిన విషయం మనకు తెలిసిందే. రామోజీరావు అవార్డు కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్క పక్కనే కూర్చొని సరదాగా జోకులు వేసుకుంటూ నవ్వుతూ ఉన్నారు. ఆ దృశ్యం చూసినప్పుడు కానీ, ఆ విజువల్స్ చూసినప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్లకు కడుపుబ్బా ఆనందపడ్డారు. అయ్యో మా చంద్రబాబు గారి కెపాసిటీ చూసారా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా రేవంత్ రెడ్డి ఎలా బిహేవ్ చేస్తున్నారో చంద్రబాబు గారి దగ్గర అంటూ రకరకాలుగా వీడియోలు, కథనాలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారు దాన్ని చూసి. కానీ వెరాస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు కూడా ఆ వీడియోలను కానీ ఆ ఫోటోలను కానీ చూసి ఎంజాయ్ చేయలేకపోయారు. ఎందుకంటే ఒకవైపు బీజేపీతో కలిసి కూటమిలో భాగంగా అధికారంలోకి రాగలిగిన చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారితో ఇంత క్లోజ్గా ఉండటం ఏంటి అంటూ కాంగ్రెస్ సిద్ధాంతం ఇది కాదు కదా అంటూ కూడా వ్యాఖ్యానించారు. రేవంత్ రెడ్డి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకుడిగానే ఉన్నారు. వాళ్ళు కూడా మా పార్టీ నాయకుడే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు అనే భావనలో మాత్రమే ఉన్నారు. ఇది జీర్ణించుకోలేని అంశం. చంద్రబాబు శిష్యుడు అన్నట్టుగానే ఒక సందర్భంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చూస్తున్నారు. ఇది ఆవేదనతో తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ దాన్ని పెద్దగా ఎంజాయ్ చేయలేదేమో. వాస్తవానికి రామోజీరావు కార్యక్రమంలో కూడా కొంతమంది రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా శిష్యుడుగానే సంబోధించుకున్నారు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ స్థాయికి వచ్చాడనేటట్టుగా వాళ్ళు చూస్తున్నారు. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలో ఆ ప్రచారం నడుస్తుంది. దీన్ని కొట్టివేసే కార్యక్రమం కానీ దీన్ని తిప్పికొట్టే కార్యక్రమం కానీ పెద్దగా రేవంత్ రెడ్డి ఎప్పుడు చేయలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి అన్నదానికంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా ఏళ్ళు పనిచేసిన వ్యక్తిగా రేవంత్ రెడ్డి గారికి ఇమేజ్ ఉంది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళిద్దరు కలిసినప్పుడు బాకాలు ఊదిన ఎల్లో మీడియా, వీళ్ళిద్దరు కలిసినప్పుడు ఆహా ఓహో అంటూ ఎంజాయ్ చేయించిన ఎల్లో మీడియా కట్ చేస్తే లేటెస్ట్గా బెంగళూరు వేదికగా హార్స్ రైడింగ్కి సంబంధించి ఓ ఫైనల్ పోటీ కార్యక్రమంలో భాగంగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ కూడా అక్కడ పాల్గొనడం జరిగింది ఒకే వేదికలో. ఇక్కడ కేటీఆర్ అలాగే బెంగళూరు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చొని వాళ్ళు కూడా సరదాగా చాలా క్లోజ్గా కనిపించారు మాట్లాడుతూ. ఎందుకంటే రాజకీయాలు వేరు, స్నేహం వేరు అనేది చాలామంది చెబుతుంటారు. అందులో కేటీఆర్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, నాకు జగన్ అన్న అన్న ఇష్టం, అభిమానమే, pawankalyanతో మాట్లాడతాను, నారా lokesh తో పరిచయం బాగానే ఉంది, ఫ్రెండ్స్ మాదిరిగా అని చెప్తుంటారు. ఇదంటే రాజకీయం వేరు, కానీ వ్యక్తిగత సహాయం, వ్యక్తిగత అవసరాలు వేరు, వ్యక్తిగతంగా ఫ్రెండ్షిప్ వేరు. వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు బలంగా ఎంజాయ్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే కేటీఆర్ని ఇద్దరిని చూస్తూ కూడా. టీడీపీ వాళ్ళు మాత్రం ఇప్పుడు ఆక్రోషంతో రగిలిపోతున్నారు.
ఏపీలో వైసీపీ గెలవాలని బీఆర్ఎస్ వాళ్ళు కోరుకుంటున్నారని, తెలంగాణలో బీఆర్ఎస్ గెలవాలని వైసీపీ వాళ్ళు కోరుకుంటున్నారని, బీజేపీతో ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలి, రేవంత్ రెడ్డి ఇంకా బలంగా ఉండాలని కోరుకుంటున్నారు. కాంగ్రెస్ కూడా అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో మళ్ళా తెలుగుదేశం పార్టీ గెలవాలని అయితే కోరుకోవడం లేదు. ఎస్, ఎందుకంటే రేవంత్ రెడ్డికి తెలుగుదేశం పార్టీకి మధ్య ఉన్న సంబంధం ఇది. ఇంకొకరైతే అమరావతి విషయంలో ఏదైనా మాటలు మాట్లాడితే అది అమరావతిని అవమానించడం, ఆత్మగౌరవం ఏపీని అవమానించడం అంటూ ప్రచారం చేస్తారు. కానీ రేవంత్ రెడ్డి అయితే డైరెక్ట్గా ఒక ఇంటర్వ్యూలో ఇటీవల మాట్లాడుతూ ఏమన్నారో తెలుసా? ఆంధ్రప్రదేశ్కి అమరావతి అన్నది ఒక పెద్ద గుదిబండ, చంద్రబాబు నాయుడు గారు చాలా సీనియర్ పొలిటీషియన్, నారా lokesh చాలా జూనియర్, వాళ్ళ ఏజ్ ఏజ్ ఫ్యాక్టర్స్ వల్ల ఆంధ్రప్రదేశ్కి ఇబ్బంది అని మాట్లాడారు. ఈ మాటలు ఇంకెవడైనా మాట్లాడి ఉంటే ఆంధ్రప్రదేశ్లో సంబంధించిన ఎల్లో మీడియా ఊరుకునేదా? చీల్చి చెండాడేది. ఈ మాటలు ఇంకెవరైనా మాట్లాడితే ఉంటే మొత్తం కథనాలు, వ్యాసాలు, డిబేట్లు పెట్టి వాళ్ళను చీల్చి చెండాడి వాళ్ళ అహంకారం ఏంటి అని అనేవాళ్ళు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు రేవంత్ రెడ్డి గారిపై. అంటే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన అవసరం హైదరాబాద్లో చాలా ఉంది కాబట్టి అమరావతి ఆత్మగౌరవం ఈసారి దెబ్బతిన్నా పర్వాలే, మనం మాత్రం నోర్లు తెరవద్దు అనుకున్నా. ఆ పైన తర్వాత కూడా ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారిని ఓన్ చేసుకుంటూ వస్తున్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రధాన మద్దతుగా ఉండే సామాజిక వర్గాలు ఓపెన్గా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ప్రధానంగా రేవంత్ రెడ్డి బలపడాలి అని వాళ్ళు బలంగా మద్దతు ఇచ్చారు. ఈ విషయాలన్నీ గమనించిన తర్వాత బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఈ విషయం అర్థమైపోయింది. ఇక్కడ విచిత్రమైన అంశం ఏంటంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంతసేపు హైదరాబాద్లోని తెలుగుదేశం పార్టీ మద్దతుదారుల ఆ వ్యక్తులు పెద్ద పెద్ద పారిశ్రామిక వ్యక్తులు, వీళ్ళకు కూడా బీఆర్ఎస్కు కేటీఆర్కు చాలా ఒబీడియంట్గా ఉండేవాళ్ళు. కేటీఆర్ కేసీఆర్ అంటే చాలా గౌరవం చూపించే కార్యక్రమం చేసేవాళ్ళు. కానీ కేసీఆర్కు వీళ్ళని కానీ ఎప్పుడైతే ఆ రోజు కౌంటింగ్ మొదలయ్యిందో, ఓటమికి దగ్గరగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే గెలిచిందో అదే రోజు సాయంత్రం కొందరు సినిమా పెద్దవాళ్ళు కూడా డిబేట్లు పెట్టి మరి కేటీఆర్ను కేసీఆర్ అహంకారం గురించి మాట్లాడారు. వాస్తవానికి ఇదంతా కూడా రాజకీయాల్లో ఒక క్లైమాక్స్ ఎపిసోడ్. అంటే అవసరాలు ఎటువైపు తిప్పుతాయో చూడండి. ఒక వ్యక్తి ఒక అవసరం, ఒక వ్యక్తి యొక్క ఇంపార్టెన్స్ మొత్తం మార్చు మార్చబడుతుంది. ఇది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. నిన్నటి వరకు మనతో అన్న అన్న తిరిగిన వాళ్ళు కూడా ఇప్పుడు డిబేట్లు పెట్టి మరి మన ఏంది మనం ఏంది అని మాట్లాడతారు. దాంతో ఒక విషయం అర్థమవుతుంది, బీఆర్ఎస్ వాళ్ళందరికీ కూడా అర్థం, హైదరాబాద్లో ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు తీరంతా ప్రతికూల పరిస్థితులు ఉంటే ఒక మాదిరిగా ఉంటారు, లేదంటే మరో మాదిరిగా ఉంటారు అనేది క్లియర్గా అర్థమవుతున్న అంశం. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కేటీఆర్ ఇద్దరు ఒకే వేదిక మీద కలిసేసరికి టీడీపీ అసలు జీర్ణించుకోలేకపోతుంది, ఓర్వలేకపోతుంది. హుటాహుటిన అసలు వీళ్ళు ఎందుకు కలిశారు అంటూ చంద్రబాబే స్వయంగా వాకప్ చేశారట. jagan కేటీఆర్ ఏం మాట్లాడుకున్నారు, ఎందుకు కలిశారని ఏకంగా చంద్రబాబు కనుక్కునే ప్రయత్నం చేశారు. ఆడియో రూపంలో, ఫోన్ రూపంలో తాను ఫోన్లో మాట్లాడారని సమాచారం. ఏదేమైనప్పటికీ కూడా వాస్తవం ఏంటంటే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కొందరికి ప్రజల గుండెల్లో చోటు ఉంటుంది. ఆ కొందరికి ప్రజల గుండెల్లో చోటు ఉన్నప్పుడు ఆ ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఆ పార్టీలను అవకాశం ఇస్తూనే ఉంటారు. తెలుగుదేశం పార్టీ గడిచిన ఇన్నేళ్ళుగా నలభై ఏళ్ళుగా చూసుకుంటే ఎప్పుడు కూడా గుండెల్లో చంద్రబాబు గారిని గుడి కట్టుకొని ప్రజలు గెలిపించలేదు. పొత్తులోకి పోతూనే గెలుస్తున్నారు తప్ప పొత్తులకు పోకుండా సింగిల్గా చంద్రబాబు గెలిచిన దాఖలాలే ఏవీ లేవు. ఈ గడిచిన నలభై ఏళ్ళ రాజకీయం మొత్తం చూస్తే కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవాలి, ఏ అవసరం ఎప్పుడు ఉంటే డైవర్ట్ అవ్వడం, పొత్తులు పెట్టుకోవడం, గెలుపొందడం, తద్వారా లబ్ధి పొందడమే చంద్రబాబు రాజకీయంలో పెద్ద చాణక్యత. సింగిల్గా నేను పలానా పని చేశాను, పలానా విధి విధానాలు ఇవి, నన్ను చూసి ఓటేయండి, నా పాలన చూసి ఓటేయండి అని చంద్రబాబు ఎప్పుడూ చెప్పలేదు. అలా చెప్పే మనిషి కూడా చంద్రబాబు నాయుడు గారు కాదు. ఎంతసేపు ఆయా పరిస్థితులను బట్టి, ఆయా ప్రభావాన్ని బట్టి ఎటువైపు దారి ఎటువైపు గాలి అన్నట్టుగానే తన అడుగులు నిర్ణయాలు ఉంటాయి. ఆ రకమైన అడుగులు నిర్ణయాలతోనే చంద్రబాబు గెలుస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్ను ఓడించాలంటే jagan jaganను దాటి తనకన్నా మంచి చేయలేము కాబట్టి ఖచ్చితంగా అన్ని పార్టీలు ఏకమైతేనే జగన్ను ఓడించగలుగుతాము, ఓటు బ్యాంకు చీలుతుందన్న ఒకే ఒక్క కారణంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ బీజేపీతో జతగట్టి అల్టిమేట్గా ఆల్ పార్టీస్ ఒకవైపు నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు. ఓడించాము అని వాళ్ళు సాటిస్ఫై అవుతున్నప్పటికీ ఓడిపోయిన ఆ పార్టీ విషయానికి వస్తే మాత్రం ఇప్పటికీ నలభై శాతం ఓటు బ్యాంక్ అలాగే బల్ల గుద్దినట్టుంది. దాదాపు కోటి పైచిలుకు మంది జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఓట్లేశారు. కోటి పైచిలుకు మంది ఓట్లేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. మరో ఇరవై ఇరవై ఐదు లక్షల తేడాలోనే జనాలు అటు ఇటుగా ఉన్నారు. ఆ అటు ఇటుగా ఉన్న జనాలు ఎటువైపు వస్తారనేది ఒక ఇన్సిడెంట్తో చెప్పలేం. ఊహించని స్థాయిలో మళ్ళీ ప్రభంజనంలా jagan అధికారంలోకి రావచ్చు. ఏదైనా ప్రజాక్షేత్రంలో సాధ్యమే.